మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కన్యారాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. కన్యారాశి వారికి సంబంధించి అష్టమ గురుదోషం తర్వాత సో ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న గోచారంలో వీళ్ళకి ఎటువంటి పరిణామాలు ఏమన్నా కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ ఉంటున్నాయా లేదని ఒక రివ్యూ కోసం మనం ఈ వీడియో చేసుకుంటూ ఉన్నాం. ఏదైనా కన్యారాశి వారికి గత 2023 మే నుంచి 2024 మే వరకు కూడా చాలా వరకు కూడా మనం చెప్పుకున్నట్టు ఆ సమయంలో ఆ గోచార రీత్యా చాలా వరకు అష్టమ గురుదోషం వల్ల చాలా వరకు సమ్ నెగిటివ్ టైం వీళ్ళు కొంచెం అటు జాబ్ రీచ్ అయినా, హెల్త్ రీచ్ అయినా, ఫైనాన్షియల్ రీచ్ అయినా ఎదుర్కొనే ఆస్కారాలు అని చెప్పుకున్నాం. బట్ కంపేరిటివ్ this time తప్పకుండా కొంతవరకు వీళ్ళకి వెసులుబాటు 2024 ముందు 2023 ఇయర్తో పోల్చుకుంటే డెఫినెట్గా 24 మే తర్వాత నుంచి కొద్దో గొప్ప డెఫినెట్గా ఆ పరిస్థితుల్లో ఉన్నంత అంత స్ట్రెస్, అంత గ్రావిటీ ఇప్పుడు మనం కొంచెం తగ్గుతూ రావాలనే మనం చెప్పుకోవాలి యాక్చువల్గా. సో అదేవిధంగా ఈ రాశి వారికి చూస్తే ఇప్పుడు మనం ప్రజెంట్ శని యొక్క షష్టమ స్థాన సంచారం, అలాగే గురువు గారి యొక్క భాగ్యస్థాన సంచారం, రవి యొక్క దశమ స్థాన సంచారం, నెక్స్ట్ బుధుడి యొక్క లాభస్థాన సంచారం, శుక్రుడి యొక్క లాభస్థాన సంచారం, సో చంద్రుడు కూడా ఈ వారంలో లాభంలోకి రావటం. సో మొత్తంగా ఇక్కడ ఈ వీడియో జనరల్గా ఏంటంటే అప్పట్లో చాలా స్ట్రెస్ని వీళ్ళు ఫేస్ చేస్తున్నారు కన్యారాశి వాళ్ళు. సో ఇక్కడ మీరు తలపెట్టిన పనులు కొంచెం ముందుకు వెళ్ళడానికి కొంచెం కాలము, కాలంతో పాటుగా గోచారము, ఇక్కడున్న ఇప్పుడు ప్లానెటరీ పొజిషన్ కొంత అనువుగా ఉంది కాబట్టి ఏదన్నా విషయాలకు సంబంధించి కొంచెం ముందడుగు వేయటానికి కానీ కొన్ని కొన్ని ఏవైతే మీరు పనులు కార్యక్రమాలు పెట్టుకున్నారో ఆ కార్యక్రమాలు ఆ పనులు కొంచెం ముందుకు జరగటానికి సాధ్యమైనంత వరకు సాధ్యాసాధ్యాలు అంటే 5 గ్రహాల పైన వీళ్ళకి యోగిస్తూ ఉంది కాబట్టి అందులో గురువు గారి భాగ్యస్థానం అనుకూలంగా ఉండటం, దశమంలో రవి సంచారం అనుకూలంగా ఉండటం, లాభస్థానంలో ఈ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ సమయంలో మిమ్మల్ని కొద్దిగా అలర్ట్ చేస్తే మళ్ళీ ఆ పనుల మీద మీరు ఫోకస్ పెట్టుకుని తప్పకుండా గతం కంటే కొంచెం బెటర్ రిజల్ట్స్ మీరు పొందే ఆస్కారాలు ఈ ట్రాన్సిట్లో కనిపిస్తున్నాయి కాబట్టి సో ఆ విధంగా కూడా అలర్ట్ అనేది మిమ్మల్ని చేయడం జరుగుతూ ఉంది. శని సంచారం కూడా, శని వక్రం గురించి మనం చెప్పుకున్నాం. జూలై 1వ తారీఖు నుంచే రిట్రాగ్రేషన్లో ఉంటాం శని భగవానుడు 6th హౌస్లో. సో ఇది కొంతవరకు ఆరోగ్యానికి సంబంధించో కొన్ని కోర్టు కేసెస్ కానీ కన్ఫ్లిక్టెడ్ మ్యాటర్స్కి సంబంధించిన విషయాల్లో కొంత గ్రావిటీ పెరిగినప్పటికీ ఏదైనా అక్కడ పెరుగుతున్న ప్రాబ్లమ్స్ కానీ సమస్యలు కానీ అవి మంచికే. ఎందుకంటే వన్స్ ఫర్ ఆల్ అవి సాల్వ్ అయ్యే దిశగా ఇప్పుడు కొంత స్ట్రెస్ అనేది పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా పెరిగినా ఏదైనా ఆ సమస్య మన మంచిగా అయ్యిందిరా బాబు, ఇది మనం వదిలించుకున్నాం మొత్తానికి అనుకునేటట్టే శని వక్రం కంప్లీట్ అయ్యే లోపల నవంబర్ 15 లోపల ఆ యొక్క సమస్యలు పెరగటం తగ్గటం కూడా జరుగుతుంది. భాగ్యంలో గురువు గారు ఉన్నారు, దశమంలో రవి ఉన్నారు, అలాగే లాభస్థానంలో చంద్ర బుధ శుక్రులు కూడా ఈ వారంలో ఉంటూ ఉన్నారు. సో కాబట్టి కంపల్సరీగా కన్యారాశి వారికి అష్టమ గురుడు కంటే భాగ్యస్థానంలో ఉన్న గురు సంచారం, సో మే జూన్లో మనం చూసుకుంటే కనుక మరి హస్తంగత్వ యోగం, గురుమౌఢ్యమి హస్తంగత్వ యోగం, రవి గురువు గారిని హస్తంగత్వం చేసుకున్నందువల్ల అంతగా రిజల్ట్స్ కొంతమందికి తక్కువ కనిపించి ఉండొచ్చు. సో కాబట్టి ఇప్పుడు గురువు గారు హస్తంగత్వం నుంచి కూడా ఇప్పుడు హస్తంగత్వం కూడా అయిపోయింది, గురుమౌఢ్యమి కొంతవరకు రవి కూడా మిథునంలోకి రావటం. సో కాబట్టి బెటర్మెంట్ రిజల్ట్స్ భాగ్యస్థానంలో గురువు గారు ఇచ్చే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ రీచ్ అయినా, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించి కానీ, సో ఇంకా లైఫ్ గ్రోత్కి సంబంధించి మీరు ఏదైనా కొత్త టెక్నికల్ స్కిల్స్ నేర్చుకునే విషయాల్లో అయినా, పబ్లికేషన్కి సంబంధించిన విషయాల్లోనూ చాలా వరకు కూడా కొంత ముందడుగులు అనేవి పడే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి కన్యారాశి వాళ్ళు తప్పకుండా 2023 మే నుంచి 2024 మే ఆ మధ్యకాలంలో ఏదైతే ఇక్కడ డార్క్ ఫేస్ ఉందో, సో డెఫినెట్లీ ఆ డార్క్ ఫేస్ నుంచి కొంతవరకు మీరు క్రమక్రమంగా బయటికి రావడం అనేది జరుగుతుంది. సో ఎంతవరకు ఎంతమందికి సో ఈ డిఫరెన్సియేషన్ తెలిసింది, సో పోల్చుకుంటే 2023 మే నుంచి 24 మే ఆ టైము అండ్ ఇప్పుడు 24 మే తర్వాత కొంతవరకైనా ఉపశమనం ఉందా లేదా, కొంచెం బెటర్మెంట్ చేంజెస్ కానీ లేకపోతే అంత గ్రావిటీ అంత స్ట్రెస్ లేకపోతే అలాంటి సమస్యలు కొంతవరకు పర్వాలేదు అనుకునే పొజిషన్ ఉందా లేదా అనేది కొంచెం మీరు కూడా కామెంట్లో పెడితే మనకు కూడా విషయం అనేది తెలుస్తుంది. సో కాబట్టి కన్యారాశి వారికి ఏదేమైనా గురువు గారి యొక్క డెఫినెట్గా 9th house నుంచి ఆయన డైరెక్ట్ ఆస్పెక్ట్ రాశి మీద ఉంటుంది. రాశి మీద ఉన్న గురువు గారి ఆస్పెక్ట్ మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని, ఆరోగ్యం, హెల్త్ అన్నీ కూడా చక్కగా చూసుకుంటారు. సో షష్టమంలో ఉన్న శని కూడా తప్పకుండా defeating your all problems and your enemies and competitors, శత్రు విజయాన్ని కూడా మీకు కలిగిస్తారు. మిగతా మాసగ్రహాలు అటు లాభస్థానంలోకి వస్తున్నాయి కాబట్టి so this is best time. కాబట్టి కొంచెం మీరు ముందుకు వెళ్ళాలనుకున్న పనుల గురించి ట్రై చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్స్ అనేవి సాధించగలుగుతారు. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.